Hello friends, welcome back to my channel. ఈరోజు మన కర్రీ మేతి టమాటో కర్రీ. ఈ కర్రీ మనకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మెంతాకు, టమాటో, వెల్లుల్లి, కొన్ని దంచినవి, కొన్ని అలాగే కొద్దిగా అల్లం, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, ఇవి సిద్ధం చేసి పెట్టుకుంటే చాలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ కూడా కాగాక ఇందులోకి పోపు దినుసులు వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇప్పుడే వేసుకుందాం. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ని వేయించుకుందాము. ఇక్కడ ఆనియన్ మనకి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. సైడ్ అంతా బ్రౌన్ కలర్ లైట్గా అయితే సరిపోతుంది. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఈ కర్రీ మనకి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్ వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటో వేసుకుందాం. ఇందులోకే ఉప్పు, పసుపు వేసి వేయించుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. టమాటోని మీరు కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ సన్నగా తరిగి వేస్తున్నాను. ఈ టమాటో మొత్తం బాగా గుజ్జులాగా అయిపోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకుందాం. అల్లం వేసుకున్న తర్వాత కలిపేసుకుని మూత పెట్టుకుందాము. ఈ విధంగా టమాటో మొత్తం బాగా స్మాష్ అయిపోయే వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. మెంతి కూరతో మనం ఎప్పుడూ పప్పు చేసుకుంటాము, అలా కాకుండా టమాటోతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న నాలుగు టమాటోలకి రెండు కప్పుల మెంతాకు తీసుకున్నాను. మెంతాకు బాగా సన్నగా తరిగి పెట్టుకుని వేసుకుందాం. ఈ మెంతాకు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. రెండు నిమిషాల పాటు మూత పెట్టేసరికి ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేయాల్సి ఉంటుంది. మంచి సువాసన అయితే వస్తుంది. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత ధనియాల పొడి, కారం పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేద్దాం. గరిటతో ఒకసారి ఈ విధంగా బాగా స్మాష్ చేశారంటే ఆ వెల్లుల్లి, టమాటో, మెంతాకు అంతా కూడా బాగా కలిసిపోయి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మనం కారం పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదు కాబట్టి కొద్దిగా వేయించుకొని దించేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఈ కర్రీ మనకి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.